హాయ్ ఆల్, ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా హెల్దీగా వీట్ ఫ్లోర్తో బిస్కెట్స్ చేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. కిడ్స్కి అయితే బాగా నచ్చుతుంది.
ఎలా చేస్తానో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందైతే ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు బెల్లం వేసుకొని హాఫ్ కప్ వాటర్ వేసుకొని, పాకం ఏమీ అవసరం లేదండి, బెల్లం కరిగితే చాలు. పూర్తిగా అయితే చల్లారబెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పులు గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ అయితే కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా రెడీ చేసుకుని బెల్లం పాకాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని శుభ్రంగా అయితే ఒక స్మూత్ డౌలో ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే ఒక బాండినిలోని ఇలాగైతే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇలా ఒక ప్లేన్ చపాతీ కింద ఈ మందంతో ఒత్తుకొని మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకున్నారంటే బిస్కెట్స్ యమ్గా రెడీ అయిపోతాయి. అలా టేస్టీగా వీట్ ఫ్లోర్ది కొబ్బరి బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇంకాస్త టేస్ట్ యాడ్ చేయాలంటే ఒక బౌల్లోని హాఫ్ టీ స్పూన్ కారం, ఉప్పు, చాట్ మసాలా, ఆమ్చూర్ పౌడర్ యాడ్ చేసుకొని బిస్కెట్స్ పైన వేసుకొని అలా మొత్తం కలుపుకొని తిన్నామంటే ఎన్ని తిన్నామో తెలియకుండానే తినేసి కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. వీడియోని అయితే లైక్ చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.